తలలు పగిలాయి, కుర్చీలు ఎగిరిపడ్డాయి, లాఠీలు విరిగాయి. Dharna Chowk యుద్ధ రంగాన్ని తలపిస్తోంది. అఖిలపక్ష నేతలు, స్థానికులు చేపట్టిన పోటాపోటీ ఆందోళన హింసాత్మకంగా మారాయి. ధర్నా చౌక్ను తరలించొద్దంటూ అఖిలపక్షం, తరలించాల్సిందే అంటూ స్థానికులు పోటాపోటీగా నిరసనలకు దిగారు. ఇరు వర్గాల మధ్య వివాదం ముదిరి గొడవకు దారితీసింది. కుర్చీలతో కొట్టుకున్నారు. పరిస్థితి చేయి దాటిపోవడంతో పోలీసులు ఎంట్రీ ఇచ్చారు. ఇరు వర్గాలను చెదరగొట్టారు, లాఠీచార్జ్ చేశారు. అయినా పరిస్థితిలో మార్పు రాలేదు. ధర్నా చౌక్ వద్ద తీవ్ర ఉద్రిక్తత కొనసాగుతోంది. వామపక్ష నేతలు, స్థానికుల మధ్య గొడవ ఉద్రిక్తతకు దారితీసింది. ఇరు వర్గాలు ఒకరిపై మరొకరు దాడి చేసుకున్నారు. ఈ ఘర్షణలో కొందరి తలలు పగిలాయి.
Indira park వద్ద ఆందోళనకారులు రెచ్చిపోయారు. కుర్చీలను గాల్లోకి విసిరేశారు. కింద పడేసి విరగ్గొట్టేశారు. రణరంగాన్ని తలపించింది ధర్నా చౌక్. ఎవరు ఎవరిపై అటాక్ చేస్తున్నారో తెలియని పరిస్థితి. దాడిలో గాయపడిన వారిని హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు.
Dharna Chowk యుద్ధ రంగాన్ని తలపిస్తుంది. అక్కడ తాజా పరిస్థితిని మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు. రాధాకృష్ణ, ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది అక్కడ?
కళ్యాణ్, కొద్దిసేపటి క్రితం వరకు పూర్తిగా రణరంగంగా మారిన ఇందిరా పార్క్ ప్రస్తుతం పరిస్థితిని పూర్తిగా అదుపులోకి తీసుకురానిగారు. కొద్దిసేపటి క్రితమే ఇతర పార్టీలకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు కూడా రావడం జరిగింది. ప్రస్తుతం మనం చూడొచ్చు కూడా ఇందిరా పార్క్ వద్ద పరిస్థితిని పూర్తిగా అదుపులోకి రావడం జరిగింది. లోపలి వరకు ఎప్పుడైతే కార్యకర్తలను, నాయకులను అనుమతించారో అప్పుడే పరిస్థితి పూర్తిగా అదుపులోకి వచ్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఉదయం నుండి కూడా వాళ్ళని లోపలికి అనుమతించకుండా గేటు బయటే ఉంచడం, ఆ తర్వాత సిపిఐ, సిపిఎంకు సంబంధించిన కార్యకర్తలు, నాయకులు ర్యాలీగా వచ్చిన తర్వాత వాళ్ళు లోపలికి వెళ్లేందుకు ప్రయత్నం చేశారు. ఆ క్రమంలో ఒక్కసారిగా ఉద్రిక్తత చోటు చేసుకోవడం జరిగింది. లోపలికి ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళనీయము అంటూ కూడా పోలీసులు వాళ్ళని అడ్డుకోవడం జరిగింది. ఈ క్రమంలో పోలీసులకు ఇటు కార్యకర్తలకు తోపులాట ఒకవైపు, మరొక వైపు వాగ్వాదం చోటు చేసుకోవడం జరిగింది. ఈ క్రమంలో ఒక్కసారిగా కొంతమంది కార్యకర్తలు వాళ్ళ పైకి కుర్చీలు విసరడం ద్వారా ఒక్కసారిగా పరిస్థితి చేయి దాటిపోయింది. ప్రస్తుతం మనం చూస్తున్నాం కార్యకర్త చేయి తాకింది, అలాగే నెత్తికి కూడా గాయమైన పరిస్థితి మనం విజువల్స్ లో చూడవచ్చు. ఎక్కడి నుండి వచ్చారండి మీరు?
మేము ఎల్బీనగర్ సిపిఐ పార్టీ.
మీకు ఎలా తాకాయి గాయాలు ఎలా?
అక్కడ మాకు పొద్దున నైట్ ఏమో పర్మిషన్ లేదు, పొద్దున ఉంది అందరు అంటే మేము అందరం వచ్చినాం. ఆ గేట్ దగ్గర రాగానే ఒకటేసారి కట్టెతో ఇట్లా కొట్టడానికి పోతే ఇట్లా చేయడం పెట్టేసి ఇది రెండు పగిలిపోయింది. 108 వచ్చింది. పాపం వాళ్ళు మంచిగానే పట్టి గిట్లి కట్టేసి.
ఓకే, ఈయన ఎల్బీనగర్ నుండి వచ్చారని చెప్తున్నారు. అతనికి గాయాలైన చేతితో పాటుకు తలకు కూడా గాయాలైన పరిస్థితిని మనం చూడవచ్చు. ఇంకా లోపలికి ఇప్పుడు ప్రస్తుతం మాత్రం కొద్దిసేపటి క్రితమే కాంగ్రెస్ కు సంబంధించిన నాయకులు వచ్చారు, టీడీపీకి సంబంధించిన నాయకులు వచ్చారు. ప్రస్తుతం లోపల వాళ్ళంతా కూడా సమావేశం నిర్వహించుకుంటున్నారు, కార్యకర్తలతోటి మాట్లాడుతున్నారు. మరొక వైపు పోలీసులు మాత్రం ఇక్కడ ఎప్పుడైతే ఉదయం జరిగిన సంఘటన తర్వాత పోలీసులు అందరూ కూడా వెనక్కి తగ్గారు. మరొక వైపు సభ లోపల కూడా కొంతమంది మఫ్టీలో పోలీసులను కూర్చోపెట్టారు. ధర్నాలో అంటే ధర్నా చౌక్ను ఇక్కడ నుండి తరలించేందుకు పోలీసులను మఫ్టీలో కూర్చోపెట్టారంటూ కూడా నాయకులు ఆరోపించడం జరిగింది. ఈ క్రమంలో ఇక్కడ నుండి పోలీసులు అందరూ కూడా వెనక్కి తగ్గిపోయారు. ప్రస్తుతం మాత్రం పూర్తిగా ఇందిరా పార్క్ వద్ద పరిస్థితి అదుపులోనే ఉంది. అఖిల పక్షానికి సంబంధించిన పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు ప్రస్తుతం లోపల సమావేశం నిర్వహించుకుంటున్న పరిస్థితి. కళ్యాణ్,
రాధాకృష్ణ, పార్టీల నుంచి ప్రధానంగా ఎవరెవరు నాయకులు చేరుకున్నారు అక్కడికి?
ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ నుండి ఉత్తమ్ కుమార్ రెడ్డి, అలాగే టీడీపీ నుండి రేవంత్ రెడ్డితో పాటు టీజేఏసీకి సంబంధించిన కోదండరామ్ ఇక్కడికి చేరుకోవడం జరిగింది. వీరితో పాటుగా సిపిఐ, సిపిఎంకు సంబంధించిన కార్యకర్తలు, నాయకులు కూడా చేరుకున్నారు. మొత్తం వారి ఆయా పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు, నాయకులు కూడా రావడం జరిగింది. ప్రస్తుతం వాళ్ళంతా కూడా ధర్నా చౌక్ లోపల వాళ్ళంతా కూడా సమావేశంలో ఉన్నారు. ఉదయము వాళ్ళందరినీ కూడా లోపలికి అనుమతించబోమంటూ కూడా పోలీసులు అడ్డు చెప్పడం జరిగింది. ధర్నా చౌక్ లోపలికి కేవలం మనం ఇప్పుడు చూస్తున్న ఈ టెంట్ కూడా పూర్తిగా స్థానికుల కోసం, అంటే ధర్నా చౌక్ను ఇక్కడ నుండి తరలించవద్దంటూ కూడా మద్దతు తెలిపిన స్థానికుల కోసం మాత్రమే ఏర్పాటు చేయడం జరిగింది. ఎప్పుడైతే పోలీసులు వారిని లోపలికి రాకుండా అడ్డుకోవడం జరిగిందో ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా పంపించి వేశారు. ఆ తర్వాత ఈ ప్రాంగణాన్ని మొత్తం కూడా ఇప్పుడు అఖిల పక్షానికి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు స్వాధీనం చేసుకోవడం జరిగింది. వాళ్ళంతా కూడా ఇప్పుడు సమావేశాన్ని నిర్వహించుకుంటున్నారు. వీరితో పాటుగా ఇటు స్టూడెంట్స్ యూనియన్స్ కూడా రావడం జరిగింది. పీడిఎస్యు, టిఎన్ఎస్ఎఫ్, ఏఐఎస్ఎఫ్, ఎస్ఎఫ్ఐకి సంబంధించిన స్టూడెంట్స్ యూనియన్ కూడా వచ్చాయి. ఇతర ప్రజా సంఘాలు కూడా చేరుకోవడం జరిగింది. ప్రస్తుతం లోపల నాయకులు ఇటు కార్యకర్తలు సమావేశాన్ని ఏర్పాటు చేసుకుంటున్నారు. తదుపరి నిర్ణయం అంటే ఏ విధంగా మళ్ళీ తమ ఆందోళనని కొనసాగించాలన్న దానిపై ప్రస్తుతం సమావేశం కొనసాగుతుంది.
అయితే రాధాకృష్ణ, స్థానికుల వెర్షన్ ఏంటి?
కళ్యాణ్,
ఈ రోజు అక్కడ చోటు చేసుకున్న పరిణామాలపై వాళ్ళు ఏమంటున్నారు?
స్థానికులు ప్రధానంగా ఇక్కడి నుండి తక్షణమే ధర్నా చౌక్ను తొలగించాలనేది వాళ్ళ ప్రధాన డిమాండ్ ఉంది. గత కొద్ది రోజుల్లో కూడా వాళ్ళు ఆందోళన చేస్తున్న సమయం. మరొక వైపు ఇవాళ ఉదయం వాళ్ళకి ఈ ధర్నా చౌక్ వద్ద ఏర్పాటు చేసిన సభ వద్ద వాళ్ళకి పూర్తిగా అనుమతి కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళ కోసం ఇటు పోలీసులు నిన్ననే వాళ్ళకు అనుమతి ఇవ్వడం జరిగింది. అందుకోసం వాళ్ళకు ఒక టెంట్ను కూడా ఏర్పాటు కూడా చేయడం జరిగింది. ఇక్కడ స్థానికులు చాలా మంది ఉన్నారు. గత కొద్ది కాలంగా తాము ఇక్కడ వాకర్స్కు వాకింగ్ చేస్తున్నాము, అలాగే ఇతర కార్యక్రమాలు చేపట్టుకుంటున్నాం. కాబట్టి ఇక్కడ నుండి ధర్నా చౌక్ను తొలగించాలి. ధర్నా చౌక్ ఉండడం ద్వారా పూర్తిగా కాలుష్యం ఏర్పడుతుంది. ఆ తర్వాత ట్రాఫిక్ ఇబ్బంది ఎక్కువ అవుతుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా ఇబ్బంది, మరొక వైపు ఉద్యోగాలకు వెళ్ళాలన్న ఇబ్బంది ఏర్పడుతుంది. కాబట్టి ఇక్కడి నుండి తక్షణమే ధర్నా చౌక్ను పంపించేయాలి, అంటే తరలించాలనేది ప్రధానంగా వాళ్ళు డిమాండ్ చేయడం జరిగింది. అందుకోసమే వాళ్ళు ఇవాళ సభను ఏర్పాటు చేసుకునేందుకు పోలీసులు వాళ్ళకు అనుమతి కూడా ఇవ్వడం జరిగింది. ఇందుకోసం వాళ్ళు ధర్నా చౌక్ లోపల రెండు ప్రాంతాల్లో ఇటు ధర్నా చౌక్ లోపలికి వచ్చేందుకు ఒక వేదికను ఏర్పాటు చేసుకున్నారు. ఆ తర్వాత లోపల ఇందిరా పార్క్ గేట్ వద్ద కూడా ఒక వేదికను ఏర్పాటు చేసుకున్నారు. రెండు వేదికలను ఏర్పాటు చేసుకోవడం ద్వారా కొంత ఆందోళన నెలకొనడం జరిగింది. రెండు వైపులా వాళ్ళకే అనుమతి ఇస్తే ఎక్కడ అఖిల పక్షానికి సంబంధించిన పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు తాము ఎక్కడ తమ వాదనను వినిపించుకోవాలి, ధర్నా చౌక్ లోపలికి రాకుండా రోడ్డు పైన ఏ విధంగా తాము ఆందోళన నిర్వహించుకోగలుగుతామంటూ కూడా వాళ్ళు నిలదీయడం జరిగింది. మరొక వైపు పోలీసులు ఉదయం ఎప్పుడైతే అఖిలపక్ష పార్టీకి అనుమతి ఇచ్చారో ఆ తర్వాత భారీ ర్యాలీగా బయలుదేరారు. వాళ్ళందరూ కూడా నేరుగా ఇందిరా పార్క్ వరకు వచ్చారు. లోపలికి వచ్చేందుకు ప్రయత్నం చేశారు, కానీ పూర్తిగా అడ్డుకోవడం జరిగింది. తోపులాట, లాఠీ చార్జ్ కూడా చేయడం జరిగింది. ప్రస్తుతం అఖిలపక్షానికి సంబంధించిన కార్యకర్తలు, నాయకులందరూ లోపలికి వచ్చారు. కానీ ఎవరైతే ధర్నా చౌక్ను తరలించాలని డిమాండ్ చేస్తున్న స్థానికులు ఉన్నారో ప్రస్తుతం వాళ్ళందరూ కూడా ఇక్కడ లేని పరిస్థితి. కళ్యాణ్,
అయితే రాధాకృష్ణ, ఇంతకు ముందు చూస్తే ఆందోళనకారులు ఆ స్థానికుల మధ్య తోపులాట జరగడం జరిగింది. ఆ స్థానికులకి ఏమైనా గాయాలయ్యాయా? వాళ్ళు ఏమంటున్నారు దానిపై?
కొద్దిసేపటి క్రితము ర్యాలీగా వచ్చారు ఇటు సిపిఐ, సిపిఎం సంబంధించిన వాళ్ళు. లోపలికి వెళ్లేందుకు ప్రయత్నం చేసిన క్రమంలో కుర్చీలు ఒకరు ఒక్కసారిగా పోలీసులపైకి కుర్చీలు విసరడం జరిగింది. ఎంట్రన్స్ వద్దే ధర్నా చౌక్ లోపలికి వచ్చే ప్రాంతం వద్ద ఎక్కడైతే బారికేడ్లు ఏర్పాటు చేశారో అక్కడ పోలీసులపైకి ఒక్కసారిగా కుర్చీలు వేయడం జరిగింది. ఆ తర్వాత పోలీసులు వాళ్ళని లోపలికి రానియకుండా అడ్డుకోవడం జరిగింది. ఆ తర్వాత ఒక్కసారిగా రెండు వైపుల నుండి ఇటు కాలనీ వాసుల నుండి కూడా కొంతమంది కుర్చీలను కార్యకర్తలపైకి విసిరేయడం జరిగింది. ఆ తర్వాత ఒక్కసారిగా పరిస్థితి చేయిదాటిపోయింది. బారికేడ్లను తొలగించుకొని లోపలికి వచ్చిన కార్యకర్తలు ఆగ్రహంతో సభా వేదికలు ఎక్కడైతే కాలనీ వాసులు ఏర్పాటు చేసుకున్నారో రెండు వేదికల వద్ద ఉన్న కుర్చీలను పూర్తిగా ధ్వంసం చేశారు. మనం చూస్తున్నాం ఆ కుర్చీలకు సంబంధించిన కుప్పలు కుప్పలుగా పడి ఉన్న విజువల్స్ మనం చూడొచ్చు. ఆ మొత్తం కుర్చీలను కూడా డ్యామేజ్ చేశారు. ఆగ్రహంతో వాళ్ళందరూ కూడా దాడి చేసే ప్రయత్నించారు. ఈ సంఘటనలో పోలీసుల లాఠీ చార్జీలో మొత్తం నలుగురికి గాయాలయ్యాయి. వెంటనే అక్కడ ఉన్న 108 సిబ్బంది వాళ్ళకి అవసరమైన ఫస్ట్ ఎయిడ్ని కూడా అందజేశారు. ఆ తర్వాత వాళ్ళని ఇందులో ఇద్దరిని మాత్రం ఆసుపత్రికి తరలించారు. మరో ఇద్దరికి ఫస్ట్ ఎయిడ్ చేసిన తర్వాత వాళ్ళని పంపించి వేయడం జరిగింది. ఇప్పటి వరకు కాలనీ వాసులకు ఒకరికి మాత్రమే గాయాలయ్యాయి. నలుగురికి ఈ అఖిల పక్షానికి సంబంధించిన కార్యకర్తలకు గాయాలు కావడం జరిగింది. ప్రస్తుతం మాత్రం పరిస్థితి పూర్తిగా అదుపులోనే ఉంది. నాయకులు ప్రస్తుతం సమావేశం నిర్వహించుకుంటున్నారు. Kalyan.
Thank you Radhakrishna. Thank you.